CPI రాష్ట్ర వ్యాప్తంగా మరి కూటమి ప్రభుత్వం అలాగే చంద్రబాబు నాయుడు గారు మరి ప్రచారంలో ఆయన కొన్ని హామీలు ఇవ్వటం జరిగింది. సూపర్ 6 వెంటనే అమలు జరపాలని, అలాగే టౌన్లో మరి 2 సెంట్లు, రూరల్లో 3 సెంట్లు ఇస్తానని ఆయన ప్రతి ఉపన్యాసంలో కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. మన మహానాడులో కూడా ఇదే ఉపన్యాసం వెంటనే మేము అమలు జరుపుతామని చెప్పడం జరిగింది. కానీ బ్యాంకుల ద్వారా ఈ రూరల్ ఏరియా, టౌన్ ఏరియాలో ఉన్న ఇళ్ల స్థలాలు ఇస్తే మాత్రం గృహ నిర్మాణానికి 5 లక్షలు ప్రభుత్వం వెంటనే మంజూరు చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తాం.
హామీ కాకుండా 5 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇవ్వాలనేసి మేము కోరుతూ ఉన్నాం. మీరు ఏదైతే మరి జీవో ఇచ్చారో, ఈ ప్రభుత్వం పేదలకి ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా మీరు జీవో ఇచ్చారు. అన్ని సచివాలయాలకు అలాగే తాలూకా ఆఫీసులకు, కలెక్టర్ ఆఫీసులకి జీవోలు పంపించారు. ఆ జీవోని ఈ కింది స్థాయి నుంచి అమలు అయ్యేలాగా మీరు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఇల్లు లేనటువంటి సొంత ఇంటి కళ నిర్మాణానికి ఇది ఎంతో అవసరమైంది. కాబట్టి మీరు తక్షణం మీ హామీని అమలు చేయడానికి మరి ఎందరో పేదలు ఎదురు చూస్తున్నటువంటి సొంత గృహ నిర్మాణం మీరు పూర్తయ్యేలాగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా ఈ పథకాలను అమలు చేయాలని, మరి ఏదైతే రుణం వల్ల 5 లక్షలు ఉందో దాన్ని కూడా పేదవారికి అందేలాగా చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. ఇవాళ పేదలు సొంత ఇల్లు లేక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే ఇల్లు ఇంటికి అద్దెలు కట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి దగ్గర దగ్గర 55-60 సంవత్సరాల వయసు వచ్చినటువంటి మహిళలు కూడా సొంత ఇల్లు లేక ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో ఉంది. అలాగే మరి భీమవరం పట్టణం గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఎంతోమంది దగ్గర దగ్గర 4-5 వేల మంది దరఖాస్తులు చేసుకుని ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇల్లు లేనటువంటి నిరుపేదలే. అంచేత అందరికీ కూడా ప్రభుత్వం సర్వే జరిపించి ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళని గుర్తించి అందరికీ కూడా మరి ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళకి న్యాయం చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.